ఏదైతే ఈరోజు మన పెద్ద అయిన పదిహేడు మద్దతు సందర్భంగా ఈరోజు ప్రతి ఏటా చేస్తాం అట్లానే ఈ సంవత్సరం కూడా మనం పిలవగానే ఎన్నో పనులున్నా కూడా పెద్దలందరూ ఎంతోమంది మన జిల్లా నుంచి వచ్చిన ప్రముఖులందరికీ మీరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా దాంచర్ల అభిమానులకి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అదేవిధంగా మా గ్రామ ప్రజలకి ఒంగోలు నియోజకవర్గం నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నారు ఈరోజు ఒకసారి మనం ఆలోచించుకుంటే కూడా రాజకీయాలకు వచ్చిన తర్వాత కూడా నేను కానీ సత్య కానీ మేము కుటుంబంలో ఇన్ని ఎలక్షన్ వస్తుంది అనగానే ఎంత ఖర్చు అవుతుందో రెండు నియోజకవర్గాలకు ఏ విధంగా అవుతుందనేది కూడా మీ అందరికీ కూడా తెలుసు కానీ ఎక్కడా కూడా ఒక చెడ్డ పేరు ఒక కుటుంబంలో ఒక అవినీతి జరిగిందనో లేకపోతే ఇంకో విధంగా దీనికి పాల్పడ్డారనో ఇన్ని సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో కూడా అదేవిధంగా సత్య కానీ ఎక్కడా కూడా మేము మచ్చ లేకుండా మా పన్ను కూడా మేము చేసుకుంటా పది మందిని కలుపుకుంటా రెండు నియోజకవర్గాల్లో ఎక్కడా ఇబ్బంది లేకుండా ఈరోజు పరిస్థితులు మేము తీసుకెళ్తున్నాం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం ఆ విధంగా ఈరోజు ప్రజలు కూడా ఏ విధంగా ఉన్నారు ఈరోజు రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉన్నాయో ఒకసారి అందరం కూడా ఆలోచించుకోవాలి ఈరోజు నిన్నటి దాకా ఐదు సంవత్సరాలు పోరాడాము మా వాళ్ళైతే ఉంగోళ్ళో జైలుకెళ్ళారు అదేవిధంగా కేసులు పెట్టారు ఆడవాళ్ళని చూడకుండా కొట్టారు అదేవిధంగా నా మీద ముప్పై రెండు ఇరవై మూడు కేసులు పెట్టారు అందరి మీద కేసులు పెట్టి అనేక రకంగా ఇబ్బందులు పెట్టారు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడారు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు అందరి గురించి మాట్లాడి ఈరోజు వంద రోజులు అవుతుందో లేదో తెలియదు కానీ వంద రోజులకే మళ్ళా పార్టీ మారదాం మళ్ళా మన మీద ఏం కేసులు వస్తాయి లేకపోతే మళ్ళా మనం విద్యుత్లో అని ఇలాంటి రాజకీయ నాయకులు ఇలాంటి రాజకీయ వ్యవస్థ ఈరోజు మన రాష్ట్రంలోనే రావటం చాలా దురదృష్టకరం ఈరోజు ఉండే పరిస్థితుల్లో పెట్టిన పార్టీ పెట్టినప్పటి నుంచి ఒక సిద్ధాంతంగా ఈ రోజుకి ఒక పార్టీ కన్ను చూడకుండా మేమైతే మా కుటుంబం ఎప్పుడు కూడా పార్టీనే కమిట్మెంట్తో ఎన్టీ రామారావు గారి గారి నుంచి చంద్రబాబు నాయుడు గారి నుంచి లోకల్ దగ్గర నుంచి మేమంతా కమిట్మెంట్గా ఒక పద్ధతిగా ఒక పార్టీని నమ్ముకో ఉన్నాం రాజకీయాలు వదులుకుంటాం కానీ ఈ పార్టీ నుంచి ఆ పార్టీని పోయే పరిస్థితి మాత్రం మా కుటుంబంలో ఆరోగ్యం కాబట్టి ఇలాంటి వ్యవస్థ ఈరోజు తయారైపోయింది అంటే నాలుగు రోజులు ఐదు రోజులు కూడా మన ఉండే పరిస్థితులు కనపట్ల మళ్ళా అధికారం కావాలి మళ్ళా వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా మళ్ళా తప్పించుకోవటానికి వాళ్ళు చేసిన ఏదైతే అవినీతి ఉన్నాయో అవన్నీ కూడా తప్పించుకోవటానికి ఈరోజు మళ్ళా పార్టీ మారాలని చెప్పేసి ఒక పెద్ద మనిషి తిరుగుతూ ఉన్నాడు ఇంకా పార్టీలోనే జగర్లే నిన్న మళ్ళా ప్రెస్ మీట్లో అంటున్నాడు నేను జనసేనలోకి వెళ్తున్నాం జనసేనలోకి వెళ్ళిన తర్వాత మాకు మా కేడర్ కానీ ఏదన్నా ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేనే మా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగితే నేను అధిష్టానికి కంప్లైంట్ చేస్తానంటాడు అంటే అప్పుడే స్టార్ట్ చేశాడు అంటే జిల్లాని గెలికి గెలికి వైఎస్ఆర్ పార్టీలో జిల్లాని సర్వనాశనం చేశాడు ఈ పెద్ద మనిషే ఒకసారి అన్నాడు తెలుగుదేశం పార్టీ అనేదే లేకుండా చేస్తా జిల్లాలో అన్న పెద్ద మనిషి ఈరోజు ఆ వైఎస్ఆర్ పార్టీని కూడా వదిలేసి రోజు ఆయన దిక్కు దివాణా లేకుండా ఈరోజు జనసేన పార్టీలో ఆయన మోపుడు కొలు కలుక్కోవటానికి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేస్తా ఉన్నాడు నేను ఒకటే నేను తెలియజేస్తున్నా వైఎస్ఆర్ పార్టీలో నుంచి ఆయన వచ్చినా ఏం జరిగేది అనేది ఆయన వ్యక్తిగత విషయాలు జనసేనలో మేము ఎన్నికలప్పుడు కానీ అంతకుముందు కానీ నాతో తిరిగి డోర్ టు డోర్ తిరిగి క్యాంపెయినింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసిన వాళ్ళు మాతో పాటు తిరిగి ఎలక్షన్ కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు ఎంతోమంది కేసుల్లో ఇబ్బందులు పడి ఉన్నారు కాబట్టి మేము వాళ్ళందరికీ ఏం చేయాలనేది కూడా తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇచ్చే గౌరవం వాళ్ళకి అన్ని విధాలుగా ఆదుకోవడానికి ముందుకు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా కూడా చెప్తున్నా నువ్వు మాత్రం పార్టీలోకి ఆ పార్టీలోకి వెళ్ళినా ఏ పార్టీలో ఉన్నా కేసులు అనేది నేను వదిలిపెట్టావు నువ్వు ఏదైతే పాపాలు చేశావో ఇబ్బంది ఏ విధంగా అయితే కేసులు పెట్టి మనుషులు ఇబ్బందులు పెట్టావో అవన్నీ కూడా వదిలిపెట్టేది లేదు నువ్వు చేసిన అవినీతి పనులు నీ కొడుకు చేసిన అవినీతి పనులు మొత్తం కూడా తీస్తాం తీసిన తర్వాతే నువ్వు ఎక్కడికి పోతావో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నిన్ను కాపాడతారా లేకపోతే ఏం జరిగిందో కూడా ఆ రోజు నిజ నిరూపాలు వచ్చేటట్టుగా అవి కూడా చూపిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఈ ఉండే పరిస్థితుల్లో నువ్వు ఏ విధంగా వస్తున్నావో నువ్వు ఎందుకు ఏ పార్టీలు మారి వస్తున్నావు అనేది ఈరోజు జిల్లా ప్రజలందరూ కూడా తెలుసు జిల్లాలో అన్ని ప్రాంతంలో అందరూ కూడా తెలుసు కాబట్టి దానికి ఏం చేయాలా మా వాళ్ళని ఏ విధంగా కాపాడుకోవాలా మేము ఏ విధంగా రేపు నువ్వు వస్తే ఏ విధంగా చేస్తావు అనేది కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా తెలుసు దాన్ని ఏం చేయాలనేది కూడా మేము చూసుకునే పరిస్థితులు ముందు కూడా మేము చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం